Hi friends, welcome to Saroja Naidu sweet home.
Hi అండి, ఈరోజు నేను చింతొక్కు చేస్తున్నానండి. నిల్వ ఉండేది కాకుండా నిల్వ ఉండే దాంతోనే పచ్చడిలాగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
చింతొక్కు అంటే అలాగే
మెయిన్ ఏం ఎక్కువ ఐటమ్స్ లేవండి, సింపులే. శనక్కాయలు 2 పిడికెళ్ళు అనుకోండి, లైట్గా దోరగా వేయించుకొని పెట్టుకోవాలి.
అయితే రండి.
రెండు టేబుల్ స్పూన్ల చింతొక్కు తీసుకున్నానండి. వీటిని దోరగా వేయించి పెట్టుకోవాలి.
దీన్ని కొంచెం
ఫస్ట్ మనం మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసి పెట్టుకుందామండి. ఒకసారి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నామండి. ఇదిగోండి ఇట్లా ఈ మాత్రం వచ్చినా చాలు. దీంట్లోకి కొన్ని పచ్చిమిరపకాయలు అండి, 15 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి.
మెత్త చేసుకున్న
పచ్చివే అండి, వీటిని ఏం వేయించాల్సిన పని లేదు, శనక్కాయలు ఒకటే వేంపుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అండి, పెద్దదైనా మీడియం అయినా పర్లేదండి. దీంట్లోనే చింతొక్కు మనం తీసి పెట్టుకున్నాం కదండి, చింతొక్కు నిల్వ ఉండేది అది. ఇవన్నీ మిక్స్ చేసి దీంట్లో ఉప్పు వేయాల్సిన పని లేదండి, ఆల్రెడీ మనకి చింతొక్కులో ఉప్పు అవన్నీ వేసి నిల్వ పెట్టింటారు కాబట్టి ఉప్పు అవసరం లేదండి.
చింతొక్కు
కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరి మనం ఇదిగోండి చూడండి ఇలా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా రుబ్బుకుంటే కూడా పేస్ట్ లాగా బాగోదండి, లైట్గా ఉడకలు ఉడకలు ఉండంగా దీన్ని కొంచెం తాలింపు వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ అండి, ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ చాలండి. ఇదిగోండి ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయి, చిన్న సైజు ఉల్లిగడ్డ అండి. నేను ఉల్లిగడ్డ కొంచెం దోరగా వేగాలి. ఒక రెబ్బ కరేపాకు. దీన్ని మనం వేడివేడి అన్నంలో కానీ దోశలో కానీ చపాతీలో కానీ దేంట్లో అయినా తినచ్చండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ దోరగా వేగిపోయింది కదండి, స్టవ్ ఆపేసుకొని మా ఈ రెసిపీ గిన్నె మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, ఆయిల్ బాగా ఉల్లిగడ్డలు బాగా దోరగా వేగినవి చూడడానికి చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి.